జైలు ముందు జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు దిగజారిన రాజకీయానికి నిదర్శనం. గత 5 సంవత్సరాల్లో ఈ దిగజారుడు రాజకీయాల వల్ల, ఆర్థిక నేరస్తుల వల్ల జగన్మోహన్ రెడ్డి టీం ఆర్థిక నేరాలు చేయడం మనందరికీ తెలుసు. అలాగే ఫ్యాక్షనిస్ట్ రాజకీయాల వల్ల 151 సీట్ల నుంచి 11 సీట్లకు పరిమితం అయ్యారు. ముఖ్యంగా పాల్వాయి గేట్ పోలింగ్ కేంద్రంలో ఈవీఎం ని ధ్వంసం చేయటం పిన్నెల మనందరం చూసిన విషయమే. వందలాది మంది ఓటర్ల ముందు అలాగే టీడీపీ పోలింగ్ ఏజెంట్ ని గాయపరిచి అలాగే ఈవీఎం ని ధ్వంసం చేయటం మనందరం చూసాం. అలాంటి నేరస్తుడిని వెనకేసుకుని వస్తూ ఆయన్ని కలవటం మరి ఆయన ప్రోత్సాహంతోనే పిన్నెల్లిలా రెచ్చిపోయాడు, చాలా మందిని హతమార్చాడు కూడా. మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే గతంలో జరిగిన స్థానిక ఎన్నికల్లో ఆయన తోట చంద్రయ్య అనే తెలుగుదేశం కార్యకర్తని పీకు కోసి చంపడం మనందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా స్థానిక సంస్థల్లో కూడా ఏ మహిళని కూడా టీడీపీ తరపునే కాదు, ఏ మహిళని కూడా ఈ ఎన్నికల్లో భాగంగా నామినేషన్ వేయకుండా బెదిరించడం, అల్లకల్లోలాలు సృష్టించడం మనం చూసాం. అదే సమయంలో మరి ఎన్నికల పరిశీలకులుగా వెళ్లిన బోండా ఉమా గారిని మరి ఆయన హత్యాయత్నం చేయడం కూడా తెలిసిందే. మొన్న ఎలక్షన్స్ లో కూడా మంజుల అనే ఆవిడ్ని గొడ్డలతో గాయపరచడం కూడా మనం చూసాం. మరి అలాంటి నేరస్తుడిని పలకరించడం కోసం నెల్లూరు వెళ్లారు జగన్మోహన్ రెడ్డి గారు. అది అందరూ కూడా గమనించారు.